హలో ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ శ్రావణి. ఈరోజు ఇరవై నాలుగవ అధ్యాయము అంబరీషుని ద్వాదశి వ్రతము. ఆత్రి మహాముని మరల అగస్త్యునితో, కుంభ సంభవ, కార్తీక వ్రత ప్రభావము నేనెంత విచారించినను ఎంత వినెనను తనివి తీరదు. నాకు తెలిసినంత వరకు వివరించుము అని ఆలకింపు. గంగా, గోదావరి మొదలగు నదులలో స్నానం చేసినందువలన సూర్యచంద్రగ్రహణ సమయములందు స్నానాలు ఆచరించిన ఎంత ఫలము కలుగునో శ్రీమన్నారాయణ నిజతత్వమును తెలిపేడి కార్తీక వ్రతమందు శుద్ధ ద్వాదశి నాడు భక్తి శ్రద్ధలతో దాన ధర్మములు చేయువారికి అంత ఫలము కలుగును. ఆ ద్వాదశి నాడు చేసిన సత్కార్య ఫలము ఇతర దినములలో చేసిన ఫలము కంటే వెయ్యి రెట్లు అధికంగా కాగలదు. ఆ ద్వాదశి వ్రతము చేయు విధానం ఎట్లనో చెప్పెదను వినుము. కార్తీక శుద్ధ దశమి రోజున పగటిపూట మాత్రమే భుజించి ఆ మరునాడు అనగా ఏకాదశి రోజున ఏ వ్రతమున చేయక శుష్కప ఉప ఉపవాసముండి శుష్కోపవాసముండి ద్వాదశి గడియలు వచ్చిన తర్వాతనే భుజించవలెను. దీనికి ఒక ఇతిహాసము కలదు వినుము. దానిని కూడా వివరించెదను, సావధానుడివై ఆలకింపుమని ఇట్లా చెప్పుచున్నాడు. పూర్వము అంబరీషుడు అని రాజు కలడు. అతడు పరమ భా భాగవతోత్తముడు, ద్వాదశి వ్రత ప్రియుడు. అంబరీషుడు ప్రతి ద్వాదశి నాడు తప్పకుండా వ్రతము చేయుచుండేవాడు. ఒక ద్వాదశి నాడు ద్వాదశి గడియలు స్వల్పముగా ఉండెను. అందుచే ఆ రోజు పెందలకాడనే వ్రతమును ముగించి బ్రాహ్మణ సమారాధన చేయదలిచి సిద్ధముగా ఉండెను. అదే సమయమునకు అచ్చటకు కోప స్వభావుడగు దుర్వాసుడు వచ్చెను. అంబరీషుడు ఆ మునిని గౌరవించి ద్వాదశ గడియలలో పారాయణం చేయవలెను గాక తొందరగా స్నానం చేసి రమ్మని కోరెను. దుర్వాసుడు అంగీకరించి సమీపమున గల నదికి స్నానమునకై వెళ్ళెను. అంబరీషుడు ఎంతసేపు వేచియున్ననో దుర్వాసుడు రాలేదు. ద్వాదశ గడియలు దాటిపోవచున్నవి. అందుచేత అంబరీషుడు తనలో తాను ఇట్లా అనుకున్నాను, ఇంటికొచ్చిన దుర్వాసుని భోజనమునకు రమ్మంటిని, ఆ ముని నదికి స్నానమునకు వెళ్ళి ఇంతవరకు రాలేదు. బ్రాహ్మణును బ్రాహ్మణునికి ఆతిథ్యం ఇవ్వని ఆతిథ్యం ఇచ్చాని మాట ఇచ్చి భోజనం పెట్టకపోవటం మహాపాపం కదా. అది గృహస్థునకు ధర్మము కాదు. ఆయన వచ్చు వరకు ఆగితిన ద్వాదశి గడియలు దాటిపోవును, వ్రతభంగమును కలుగును. ఈ ముని మహాకోప స్వభావం కలవాడు. ఆయన రాకుండగా నేను ఎలా భుజించను? నన్ను శపించును. నాకేమీ తోచకున్నది. బ్రాహ్మణ భోజనము అతిక్రమించరాదు, ద్వాదశి గడియలు మించిపోకూడదు. గడియలు దాటిపోయిన పిదప భుజించిన ఎడల హరిభక్తిని వదిలిన వాడనగును. ఏకాదశి నాడున్న ఉపవాసము నిష్ఫలమవును. ద్వాదశి విడిచి భుజించిన భగవంతునకు భోజనం చేసిన దుర్వాసమునకు కోపం వచ్చును. అదియుగాక ఈ నియమమును నేను అతిక్రమించిన ఎడల వెనుకటి జన్మయందు చేసిన పుణ్యములు నశించును, దానికి ప్రాయశ్చిత్తము లేదు అని ఆలోచించి బ్రాహ్మణ శాపమునకు భయము లేదు. ఆ భయమును శ్రీ మహావిష్ణువే పోగొట్టగలడు. కావున నేను ద్వాదశి గడియలలో భోజనం చేయటమే ఉత్తమము. ఆయనను పెద్దలతో ఆలోచించటం మంచిదని సర్వజ్ఞులైన కొందరు పండితులను రావించి వారితో ఇట్లా చెప్పెను. ఓ పండిత శ్రేష్ఠులారా, నిన్నటి దినమున ఏకాదశి యొగుట చేసి నేను కటిక ఉపవాసం ఉంటిని. ఈ దను దినమున స్వల్పముగా మాత్రమే ద్వాదశి గడియలున్నవి. ద్వాదశి గడియల్లోనే భుజించవలసి ఉన్నది. ఇంతలో నా ఇంటికి దుర్వాస మహాముని విచ్చేసిరి. ఆ మహామునిని నేను భోజనమునకు ఆహ్వానించితిని. అందులకు ఆయన అంగీకరించి నదికి స్నానార్థమై వెళ్ళి ఇంతవరకు రాకుండెను. ఇప్పుడు ద్వాదశి గడియలు దాటిపోవచ్చున్నవి. బ్రాహ్మణుని వదిలి ద్వాదశి గడియలలో భుజించవచ్చునా, లేక వ్రతభంగమును నం సమ్మతించి ముని వచ్చే వరకు వేచి ఉండవలనా? ఈ రెండింటిలో ఏది ముఖ్యమైనదో తెలుపవలసిందని కోరాను. అంతటా ధర్మజ్ఞుల ఆ పండితులు ధర్మశాస్త్రములు పరిశోధించి విమర్శ ప్రతివిమర్శలు చేసుకొని దీర్ఘముగా ఆలోచించి, మహారాజా, సమస్త ప్రాణికోటుల గర్భకుహరములందు జఠరాగ్ని రూపమున రహస్యముగానున్న అగ్నిదేవుడు ఆకలిని పుట్టించి ప్రాణులు భుజించిన చతుర్విధ్యానమును వచనము గావించి దేహేంద్రియాలకు శక్తి ఒసగించినవాడు. ప్రాణవాయువు సహాయముతో జఠరాగ్ని ప్రజ్వలును. అది చెలరేగిన క్షుద్భుజ దప్పిక కలుగును. ఆ తపము చల్లార్చిన వలనే అన్నము నీరు పుచ్చుకొని శాంతపరచవలెను. శరీరమునకు శక్తి కలుగజేయును అగ్నిదేవుడు. దేవతలందరికంటే అధికుడు దేవపూజ్యుడైనాడు. ఆ అగ్నిదేవుడు నందును సదా పూజించవలెను. గృహస్థు ఇంటిని వచ్చిన అతిథి కడజాతి వాడైనను భోజనం విడవదని చెప్పి వానికి పెట్టకుండా తినరాదు. అందులోనూ వేద వేదాంగ విద్వాస విద్వాంసుడైన మహాతపశ్శాలియు సదాచార సంపన్నుడును అయిన దుర్వాసన మహామునిని భోజనం పిలిచి వాణ్ణి పెట్టకుండా తాను భుజించడం వలన మహాపాపం కలుగును. అందువలన ఆయుఃక్షీణము కలుగును. దుర్వాసనంతటి వాణ్ణి అవమానమొనరించిన పాపము సంప్రాప్తమగును అని విశదీకరించిరి. ఇట్లు స్కాందపురాణంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్య మండలి చతుర్విధాశాధ్యాయము ఇరవై నాలుగవ రోజు పారాయణము సమాప్తము. Okay friends, thank you so much.